నమస్తే, welcome to dot news. గన్నవరంలో TDP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుకు ఎదురుగాలి వీస్తోంది. ఆయన నోటి దురుసుతనం, అహంకారం కొంప ముంచుతోంది. నియోజకవర్గంలో ఓటర్లను దూరం చేస్తూ వస్తోంది. ఆయన ఒంటెత్తు పోకడలతో టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య సఖ్యత పూర్తిగా కొరవడింది. ఆయన టీడీపీ సామాజిక వర్గానికే ప్రాధాన్యత ఇస్తున్నారనే విమర్శ కూడా ఉంది. మిగిలిన సామాజిక వర్గాల వారిని కనీసం దరి కూడా చేరనేయడం లేదనేది ఆ పార్టీ వారే వ్యాఖ్యానిస్తున్నారు. జనసేన వర్గాలు కనీసం గౌరవం కూడా దక్కడం లేదని ఆగ్రహంతో ఉన్నారట. మరోవైపు వల్లభనేని ప్రచారంలో దూసుకుపోతున్నారు. తెలుగుదేశం పార్టీలోని వారికే తాయిలాలు ఇచ్చి ప్రలోభపెట్టి వారికే కండువాలు కప్పి పెద్ద ఎత్తున టీడీపీలోకి చేరికలంటూ పచ్చ మీడియాలో ఊదరగొడుతున్నారు. యార్లగడ్డ సమక్షంలో డబ్బు కోసం ఆయన పక్షాన చేరిన వారంతా ఇటీవల సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రలో స్వచ్ఛందంగా పాల్గొనడం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. యార్లగడ్డ ప్రచారం హడావిడి అంతా పాలపొంగు లాంటిదేనని, ఆయనకు ఈసారి ఎన్నికల్లో విజయం దక్కదనే భావన నియోజకవర్గ ప్రజల్లో వ్యక్తమవుతోంది. ఇప్పటికే గన్నవరం నియోజకవర్గం నుంచి రెండుసార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయన హ్యాట్రిక్ సాధించేందుకు తనదైన శైలిలో దూసుకువెళ్తున్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 58 నెలల్లో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దన్నుగా నిలుస్తున్నాయి. ఇటీవల నియోజకవర్గంలో జరిగిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు జనాలు బ్రహ్మరథం పట్టారు. ముఖ్యంగా మహిళల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. నామినేషన్ కార్యక్రమానికి సైతం జనాలు పోటెత్తారు. ఈ పరిణామాలన్నీ నియోజకవర్గంలోని ysrcp నాయకులు, కార్యకర్తల్లో మరింత జోష్ నింపాయి. అసెంబ్లీ అభ్యర్థి vallabhaneni vamsi సైతం ఆప్యాయంగా పలకరిస్తూ వారి కష్టాల్లో పాలు పంచుకుంటున్న వైనం నియోజకవర్గ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఆయన ప్రచారానికి జనాలు అడుగడుగునా నీరాజనాలు పలుకుతున్నారు. నియోజకవర్గంలో వ్యక్తిగతంగా వంశీని అభిమానించే వారే పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆయనకు బలమైన అనుచర వర్గం ఉంది. ఇవన్నీ వల్లభనేని విజయానికి కలిసి వస్తాయని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.